రెండో తారీఖు నాడు జరగనున్నటువంటి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పెద్ద మెజార్టీతో గెలవబోతా ఉంది ఈ సందర్భంలో అక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పార్లమెంటు సభ్యుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారికి ఒక ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం తనను పార్లమెంటు సభ్యుడిగా గెలిపించడానికి ఉపయోగపడ్డటువంటి పార్టీకి టిఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ గారికి గురుదక్షిణ కింద ఈ ఉప ఎన్నికల్లో వాళ్ళ అభ్యర్థిని బలిస్తా ఉన్నాడు ఎందుకంటే ఈయన రెండు వేల పంతొమ్మిది నుంచి సికింద్రాబాద్ పార్లమెంటు సభ్యుడు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రులు టూరిజం శాఖ మంత్రి ప్రస్తుతం బొగ్గు గనుల శాఖ మంత్రి జూబిలీల్స్ నియోజకవర్గం సికింద్రాబాద్ పార్లమెంట్లో అంతర్భాగం ఒకసారి ఓట్ల సరళి చూసుకున్నట్టయితే రెండు వేల పద్దెనిమిది శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి యాభై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు ఓట్లు వస్తే టీఆర్ఎస్ పార్టీ అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది తోటి గెలిచింది ఆనాడు బీజేపీకి ఎనిమిది వేల ఐదు వందల పదిహేడు ఓట్లు వచ్చినాయి రెండు వేల ఇరవై మూడు శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి అరవై నాలుగు వేల రెండు వందల పన్నెండు ఓట్లొస్తే టిఆర్ఎస్ పార్టీకి ఎనభై వేల ఐదు వందల నలభై తొమ్మిది ఓట్లు వచ్చినాయి బీజేపీకి ఇరవై ఐదు వేల ఎనిమిది వందల అరవై ఆరు ఓట్లు వచ్చినాయి ఇక్కడ తేడా గమనించినట్టయితే రెండు వేల ఇరవై మూడు శాసనసభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి ఎనభై వేల ఐదు వందల నలభై తొమ్మిది వేలు వచ్చి బీజేపీకి ఇరవై ఐదు వేలు వస్తే మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు వచ్చేటప్పటికి ఆరు నెలల మూడు నెల నెల టబ్లోనే అదే శాసనసభ నియోజకవర్గానికి లెక్క తీసుకున్నట్టయితే భారతీయ జనతా పార్టీకి అరవై నాలుగు వేలు వచ్చినాయి ఇరవై ఐదు వేల నుంచి అరవై నాలుగు వేలకు పెరిగింది టిఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఎనభై వేల ఓట్లు వచ్చినాయి రెండు వేల ఇరవై మూడు శాసనసభలో వాళ్ళ అభ్యర్థి గెలిచినాడు కానీ పార్లమెంట్కి వచ్చినప్పటికీ వాళ్ళకు ఓన్లీ పద్దెనిమిది వేల ఓట్లు వచ్చినాయి అంటే ఉల్టా పల్టా కుండ మార్పిడి ఓటు మార్పిడి లాగా ఇది ఆనాడు ఎవిడెన్స్ ఇది తెలంగాణ కోసమో నేను మాట్లాడుతుంది కాదు ఎన్నికల సంఘం యొక్క డాక్యుమెంట్ ప్రకారంగా ఎన్నికల ఫలితాలను ఓటర్ వెబ్సైట్లో చూసిన ప్రకారంగా మీకు స్పష్టమైనటువంటి కనబడుతుంది రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ఎనభై వేలు సాధించిన టీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల పద్దెనిమిది వేలు ఎట్లయితుంది ఇరవై ఐదు వేలు సంపాదించినటువంటి బీజేపీ పార్టీ అరవై నాలుగు వేలు ఎట్లా పెరుగుతుంది ఒకసారి ఆలోచన చేయండి ఇది కంప్లీట్గా మ్యాచ్ ఫిక్సింగ్ అందుకే ఇప్పుడు నేను ఎందుకు ఛాలెంజ్ చేస్తా ఉన్నా లోక్సభ నియోజకవర్గ పార్లమెంటు సభ్యులు మీరు ఈ జూబ్లీ హిల్స్ అందులో అంతర్భాగము మీరు ఎన్నికలకు సంబంధించిన నిర్వహణ చేస్తున్న తీరు మీరు ఎన్నికల్లో అభ్యర్థులకు సంబంధించిన అంశం మీద భారతీయ జనతా పార్టీ వైఖరి అన్నిటినీ అన్ని కోణాల నుంచి పరిశీలించిన తర్వాత చూస్తే మీ పార్టీలో ఉన్నటువంటి రాజాసింగ్ లాంటి వాళ్ళు మాట్లాడినటువంటి పరిస్థితులను అంచనా వేసుకుంటే స్పష్టంగా రెండు వేల ఇరవై మూడు శాసనసభ ఎన్నికల్లో మీకు సాధించిన ఓట్ల కంటే ఇలా కేంద్రంలో అధికారం నుండి పన్నెండు సంవత్సరాల నుంచి మీరు తెలంగాణకు ఏం తెలియని నిమిషం తెలిసి ఈ పరిస్థితి ఉత్పన్నమైంది ఇయాల రెండు వేల ఇరవై నాలుగులో మీ గెలుపుకు సహకరించినాడు కాబట్టి ఇయాల మీరు ఆ శాసన సీట్లల్లో వాళ్ళకు టిఆర్ఎస్కు లోపాయకారిగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు అనే మాట మాట్లాడుతున్నాను కేటీఆర్ గారు తానా అంటే కిషన్ రెడ్డి అంటాడు కిషన్ రెడ్డి తానా అంటే కేటీఆర్ అంటాడు ఇంతరి మూస పోసినట్టే ఇద్దరు ఒకరికొకరు కూడా పలుకున్నట్టు మాట్లాడుతూ ఉన్నారు ఇది ప్రజలు గమనించాలి అటేసినా ఓటు ఇటే ఓటు ఇటేసిన అటే ఈ సందర్భంలో సరే రాజకీయాలు నడుస్తూ ఉంటాయి మేము కూడా మాట్లాడుతున్నాం వాళ్ళు మాట్లాడుతున్నాం ఒకటే ఒక ఛాలెంజ్ కిషన్ రెడ్డి గారు పోయినసారి ఇరవై ఐదు వేలు వచ్చినాయి ఈసారి ఆ నోట్లు తెచ్చుకోగలుగుతావా లేకపోతే దేన్ని ఛాలెంజ్ చేస్తాం ఓటు కూడా ఆరు పర్సెంట్ వస్తే పోల్లా డిపాజిట్ వస్తుంది మీకు ఆ విశ్వాసం ఉందా స్థానిక ఎంపీవి కదా ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్నాం కేంద్ర మంత్రివి కదా డిపాజిట్ వస్తుందా మేమైతే మాకున్న అంచనాల ప్రకారంగా మూడు అంకెలు అంటే పది వేల కంటే కూడా ఓటు దాటే ప్రశ్న లేదు ముందు నుంచి చెప్తా ఉన్నాం భారతీయ జనతా పార్టీ జూబుల్ హిల్స్ నియోజకవర్గంలో పది ఓట్ల కంటే పది వేల ఓట్ల కంటే ఎక్కువ రావు కిషన్ రెడ్డి గారు మీరు చేసిన నిర్వాహకం మీరు టిఆర్ఎస్ పార్టీని మొత్తం మీ వ్యవస్థను అప్పచెప్పినటువంటి చెప్పినటువంటి నేను భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని కోరుతున్నా చూడండి మీ నాయకులు ఏ విధంగా టీఆర్ఎస్ తోటి లోపాయకానికి ఒప్పందం చేసుకుంటా ఉన్నారో ఆలోచన చేయండి మొత్తంగా జూబ్లీస్ ఎన్నికల్లో కంప్లీట్గా సరెండర్ అయిపోయి వాళ్ళకు పూర్తిగా పోతున్న సందర్భంలో పార్టీ కార్యకర్తలు పార్టీని బతికించుకోవడానికి మేల్కోవాలి పార్టీని నమ్ముకొని కష్టపడుతున్న కార్యకర్తలను ఏ విధంగా సమాధి చేస్తా ఉన్నారో చూడండి అలా అందుకే దయచేసి కేంద్ర మంత్రిగా గతంలో కేసీఆర్ ప్రతిపాదన మేరకు తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వహించినటువంటి కిషన్ రెడ్డి గారు కేసీఆర్ గారికి రక్షణ కవచంగా ఉండేటువంటి కిషన్ రెడ్డి గారు పార్లమెంటు సభ్యుడిగా గెలవడానికి పూర్తి సహకారం చేసుకున్నటువంటి కిషన్ రెడ్డి గారు ఈ జూబుల్ హిల్స్ ఉప ఎన్నికల్లో మద్దతు మద్దతునిచ్చేటువంటి కార్యక్రమాన్ని కొనసాగిస్తున్న విషయాన్ని జూబుల్ ప్రజలు తెలంగాణ ప్రజలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు టిఆర్ఎస్ పార్టీలో బీజేపీ భావోజాలానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి వ్యక్తులు ఇదంతా కూడా కవిత గారు చాలా సందర్భాలు ఎప్పుడో విలీనం చేస్తే ప్రతిపాదన ఉందని మేము కాదు సో ఇవన్నింటి దృష్ట్యా కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో ఏ విధంగా అయితే ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిపించుకున్నారో జూబ్లీస్ ఎన్నికల్లో కూడా ప్రజలు వీళ్ళ యొక్క వైఖరిని గమనించి అభివృద్ధిని ఆకాంక్షించి కాంగ్రెస్ పార్టీని గెలిపాలని కోరుతా ఉన్నాం టీఆర్ఎస్ సంస్కృతిలో మా పరిపాలన లేదు వేధింపులకు కానీ రాజకీయపరమైనటువంటి కక్ష సాధింపులకు సంబంధించి మేము చాలా దూరంగా ఉన్నాం మీరు పక్క ఆంధ్ర రాష్ట్రంలో చూస్తూ ఉన్నారు ఏ విధంగా జరుగుతూ ఉందో ఎంతమంది జైలు ఇక్కడ ఇక్కడ అటువంటి కక్ష సాధింపు చట్టంలో ఏదైనా జరిగితే చట్టపరంగా జరుగుతుంటుంది మీరు తప్పు చేసి కూడా మమ్మల్ని లేమను అనుకుంటే ఉప ఎన్నికల్లో మొత్తం అధికార దుర్వినియోగం చేస్తాం మా ఇష్టం వచ్చినట్టు మేము చేస్తాం అంటే ఇంకా అధికారంలో ఉన్నాం ఎవరు ఎట్లా చెప్తే అట్లా తాబేదారుగా మారి జరుగుతుంది పని అని ఊహాజనితంగా ఇంకా ప్రభుత్వంలో ఉన్నామనుకొని అంత నియంత్రిత్వంగా మేము బతుకుతాం మేము చెప్పిందని నడవాలనేటువంటి ఆలోచన ఉంటే ఇప్పుడు ఎన్నికల కోడ్ లేని ఏరియాలో రైడ్ చేస్తుంటే ఏం సమాచారం మీరు చేసినా చట్టం ఏం జరుగుతుందో మాకు తెలియదు మేము ఎవరు కూడా అటువంటి ఆలోచనలతో ప్రభుత్వం లేదు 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 అనే మాట చెప్తారు అందుకే ఆయన నేను అడిగిన ఏం చేస్తావు నేను రాజీనామా ఎందుకు అడగాలి ఏం చేస్తావు జవాబు చెప్పారా బాధ్యతగా వ్యక్తిని అడుగుతాను నేను ఎల్ఏమ్మెలైనా లేకపోతే ఊరికే నాకు నేను ప్రశ్నించుకుంటలేను మీ ద్వారా గౌరవ కేంద్ర మంత్రి ఆ శాసనసభ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం ఇచ్చే లోక్సభ సభ్యుడు కేంద్ర మంత్రి ఆయన నియోజకవర్గంలో పదివేల ఓట్లు కూడా రాకపోతే ఏం ప్రకటన చేస్తావు ఏం మాట్లాడుతావో ముందే చెప్పు లేకపోతే మేమేం చేయాలో కూడా చెప్పు డిపాజిట్ వస్తుందా చెప్పండి போலீசார் வச்சுருந்து இருபது ஐந்து ரோட்ல